హాయ్, హలో, నమస్తే, హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి మనకి 65 గజాల రేకుల రూమ్ వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి లొకేషన్ వచ్చేసి Mallapur area అండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి రోడ్డు వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్డు ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉన్నది. మనకి రేకుల రూము 1 BHK ఇల్లు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగు మొత్తం ఎలివేషన్ కానీ ఫాల్ సీలింగ్ బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మన గల్లీ. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసి మనకి చిన్న గల్లీ ఇచ్చారండి. మనకి లోపల కూడా చూడండి సూపర్గా ఉందండి. ఇల్లు మాత్రం లోపల టైల్స్తో చాలా సూపర్గా ఉందండి, క్వాలిటీ కట్టారు. ఇదంతా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఒక కిచెన్, హాలు, బెడ్రూమ్ లెక్క ఇచ్చారండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉందండి. దీని బడ్జెట్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చినట్టయితే ఇంకా రేటు తగ్గిస్తారండి. ఇది వచ్చేసి Mallapurలో ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి, సూపర్ ఏరియా. చాలామంది ఇది ఈ మధ్యన హైదరాబాద్ అని చెప్పి చాలా భయపడుతున్నారండి. దీనికి మాత్రం ఎలాంటి అభ్యంతరం లేదండి. ఇళ్ళ మధ్యలో ఉంది. ఇది అన్ని పర్మిషన్లతో కట్టారండి. దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. మనకి వచ్చి బ్యాక్ సైడ్ కూడా ఇది చిన్న గల్లీ ఇచ్చారండి. మనకి ఇది వచ్చి వాష్రూమ్ ఈ రూమ్ జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తామండి. మా నెంబర్ వచ్చేసి 9640248166 నెంబర్ కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైతే మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది మా యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతానికి మేము ట్రై చేస్తాం. ఓకేనా, thank you for video. ధన్యవాదాలు.